హాయ్ ఫ్రెండ్స్, నాది వాట్సాప్ బ్లాక్ అయిపోయింది. ఎవరైనా బ్లాక్ చేయించారా? అదేంతకదే బ్లాక్ అయిందా? నాకు అర్థం కావట్లేదు, మెంటల్ ఖరాబ్ అవుతుంది. 24 గంటలు పట్టుద్దంట అది ఆన్ కావడానికి. అది ఆన్ అవుతుందో ఆన్ కాదో. సిమ్ అయితే పనిచేస్తుంది, కాల్స్ వస్తున్నాయి. వాట్సాప్ I don't know ఎవరి కళ్ళలో పడిపోయిందో, నాశనం అయిపోను. ఎవరైనా బ్లాక్ చేయించారా ఏమో. వాట్సాప్ బ్లాక్ అంటే నేను కొత్తగా వింటున్నాను, ఇప్పటివరకు నాకు అలా జరగలేదు. First time. I don't know ఈ feeling that interesting. 24 hours your block, this is WhatsApp అంట. నెంబర్ ఎన్నిసార్లు కొట్టినా రావట్లేదు. ఏముంది, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, ఇన్స్టాలో కాల్ చేయండి. కాల్స్ అయితే నార్మల్గా కలుస్తున్నాయి. ఎవరికైనా బర్త్డే విష్ కావాలంటే ఏం చేయను అర్థం కాక మెంటల్ ఖరాబ్ అవుతుంది. నా వాట్సాప్ ఓపెన్ కావాలి. 24 అవర్స్ పడుతుంది అంటే 24 గంటలు అంటే నైట్ పగులు అయితే 24 గంటలు కదండి. ఏం చేస్తా, తప్పదు, ఇంకా అనుభవించాలి. చాలా బాధగా ఉంది. వాట్సాప్ లేక పొద్దు నుంచి అసలు పిచ్చి ఎక్కుతుంది, అసలు ఏడుపు వస్తుంది. ఏముండకూడదు, బ్లాక్ చేయించాడు, బ్లాక్ అయిందో. సిమ్ అయితే పనిచేస్తుందండి, వాట్సాప్ అయితే బ్లాక్ పని చేయట్లేదండి. అసలు చూడండి, ఏడుపు వస్తుంది.